అన్న చెప్పన్నా.
నీకు స్టోరీ రా, మంచి వీడియో షూట్ నేను తీస్తా, నువ్వు మంచి యాక్టింగ్ చేయాలి. అయితే ఈ లొకేషన్ చూస్తుంటే మనకి ఎట్లా కనపడుతుంది నువ్వు చెప్పు?
మంచి బాహుబలి సినిమా గుర్తొస్తుంది నాకు.
బాహుబలి సినిమా గుర్తుకొస్తుంది కదా, ఏది దీవరా అనే షాట్ వస్తుంది కదా.
అవును. అవునవును.
అయితే నువ్వేం చేయాలంటే నువ్వు ఇట్లా ఎక్కు, ఈ నుంచి ఇట్లా పైకి ఎక్కు, అందాక పైకి ఎక్కి ఏం చేయాలంటే ఆడికి పో, అది ఉందా పాయింట్ ఇది ఉందా, ఆడికి పోయి ఆడించి ఆడించి కిందికి దీవరా అనుకుంటే దిగు, కిందికి జంప్ చేయ.
తీవ్ర తిన్నాక నన్ను ఆమ్లెట్ చేసుకోవద్దు.
అయితే అయితే అమ్ములు ఉంటుంది అన్నట్టు ఇక్కడ కింద, అమ్ముల కోసం దూకుతున్నావు నువ్వు. అమ్ముల కోసం దూకుతుంటుంటే నేను దాన్ని స్లో మోషన్ చేస్తా, నువ్వు దూకుతావు కారా, దాన్ని నేను స్లో మోషన్ తీస్తా, దీవర్ అనుకుంటే మెల్లగా కిందికి వస్తుంది.
అవును. అంత హైట్ ఎక్కువ ఉంది కానీ ఇంతవరకు అయితే ఓకేనా?
ఎంతవరకు?
ఇంత ఇది దీని వరకు
ఇంతవరకు ఎక్కుతావు కరెక్ట్. ఇది మళ్ళీ ఈ నుంచి ఆడికి ఎట్లా జంప్ చేస్తావు?
స్లో మోషన్ అది పైనుంచి వచ్చినట్టు.
వాటర్ రావు కదా బ్యాక్గ్రౌండ్, వాటర్ రావు కదా.
వాటర్ పెడదాము.
పెడతారుగా వాళ్ళు, వాళ్ళు పెడతారుగా.
వాళ్ళంటే పెద్ద పెద్దోళ్ళు, మనం అంత పెద్ద కాదుగా. ఓ పని చేయి, మనతో అంత కాదులే కానీ అలా మధ్యలోకి పోయి ఆ మధ్య నుంచి రాపు అట్లీస్ట్.
అంటే కొంచెం కష్టం కాదు.
ఆమె చూడు అక్కడ ఎట్లా వేస్తుందో, ఆగ్రా బాగుందిరా వీళ్ళది.
సోనీ
అరే వాళ్ళిద్దరు ఎట్లా కూర్చోర్రా?
మంచిగా నీళ్ళు చెప్పాను
ఓకేనా?
ఆగో అది కూడా వేసుకున్నావు.
రే నువ్వు, అరే నువ్వు పండు బాబా ఇద్దరు ఓకే.
రమ్మంటారు. ఏ వద్దు వద్దు, నా వల్ల కాదు, నా వల్ల కాదు, చలి పెడుతుంది. అంతే. ఏ వద్దురా, వద్దురా, లిక్కి నక్కో నక్కో.
ఏ ఏమద్దు కదా ఇక వీడియో. రే జిప్పు పెట్టు రానికి.
నిమ్మలంగా డ్రాయర్ వేయలే లోపల.
నడపియారా.